డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాలలు ఘన నివాళులు అర్పించారు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మహిళా ప్రధాన కార్యదర్శి సిహెచ్ భవానీ బెల్లంపల్లి పట్టణ మైనారిటీ అధ్యక్షులు ఎండి గౌస్ ఆధ్వర్యంలో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకుని కాంటా చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా నిర్వహించారు పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ భారతదేశ రాజ్యాంగ నిర్మాత బడుగు బలహీన వర్గాల హక్కుల సాధన కోసం కృషి చేసిన మహనీయుడు డాక్టర్ అంబేద్కర్ అని కొనియాడారు అంబేద్కర్ గనక రాజ్యాంగం రచించకుంటే దేశమే అంధకారంలో మిగిలిపోయేదని దళితుల సంక్షేమం అభివృద్ధి కోసం పాటుపడ్డ మహనీయుడు అంబేద్కర్ అన్నారు అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు గారి నూట ముప్పై మూడవ జయంతి జరుపుకోవడం చాలా సంతోషం ప్రపంచ మేధావి ఈ ప్రపంచానికే గొప్ప గణనీయుడు దేవుడు అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నేను ఈ ప్రపంచమంతా వేరేళ్ళ ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నా ఈరోజు మేము ఈ చట్టం ఈ చట్టంలో మేము మాట్లాడుతున్నాము మాకు విద్య బుద్ధి మాకు సంస్కృతి మాకు సంస్కారం నేర్పిన గొప్ప దేవుడిని మా తల్లిదండ్రుల తర్వాత మీరే గొప్ప మహానీయుడు అన్నా ఈరోజు మీరు మమ్మల్ని ఇంత గౌరవంగా ఈ ప్రపంచంలో ఉంచిందంటే అసలు ఆ భగవంతుడు తీసుకొచ్చి ఆయన సభల్లో మాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మహానీయుడికి ఘన నివాళులు సంతోషంగా మా బిల్ల మా కాంగ్రెస్ పార్టీ తరఫున జరుపుకుంటున్నాం అన్నా ఈరోజు మేము మాకు మాకు కానీ మా పిల్లలకు కానీ మేము ఇంత విద్యలో బుద్ధిలో మేము పీజీలు పిహెచ్డీలు ఎంఎలు ఎంజాములు చేసినామంటే మీ ఆశీర్వాదంతో మీ రిజర్వేషన్లతోనే అన్న ఒక కొంతమంది ఏమైనా గొప్ప గొప్ప మేధావులు ఎంతో మంది ఉన్నారు వాళ్ళు కొంతమంది కొన్ని కులాలకే వీళ్ళు వీళ్ళు అంటారు కానీ కాదు ప్రపంచ దేవుడు అయినా ఆ దేవుని వల్ల మనం అంటే చాలా గర్వకారణంగా ఉన్నది ఆనాడు ఆయన ఏమన్నాడంటే చిన్న రాష్ట్రాలతోనే అభివృద్ధి అవుతుంది ఏ రాష్ట్రం అయితే పెద్ద రాష్ట్రం ఉంటుందో అక్కడ ఏదైనా కలహాలు వస్తే మనం అవసరమైన పడ్డప్పుడు అవసరం లేనప్పుడు విడిపోవచ్చారంటే మరి మా కాంగ్రెస్ పార్టీ దాన్ని అంగీకరించి మా సోనియా గాంధీ గారు ఆర్టికల్ త్రీ ప్రకారం అంధకారంలోకి వెళ్ళిపోయింది బాబాసాహెబ్ బాబాసాహెబ్ మనకు మన యొక్క భారతదేశంలో జన్మించడం మన అందరిది అదృష్టం మన ప్రపంచ దేశాలు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్వాగతించినాయి బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగం మనకు ఏ వరికైనా కానీ ఎస్సీ ఎస్టీ బీసీ అయినా ప్రతి ఒక్కరికి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే మనకు కూడా మనకు ఉపయోగపడుతుంది ఇప్పుడు కొంతమంది బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని కూడా మార్చాలని చెప్పేసి ప్రయోజనాలు చేస్తున్నాడు అది కాని పని బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మహనీయుడు మనకు దేవుడు అనే వాటిని మనం చూడలేదు కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ దేవుడే బా బాబాసాహెబ్ అంబేద్కర్ రూపంగా ఈ యొక్క ఈ ధర్నీపై రావడం జరిగింది మనకు చాలా సంతోషంగా ఉంది మనకు ఇంతమంది వేల కోట్ల మంది బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు పెట్టుకొని ఆరాధన చేయడం ఆయనకు మనము ఎన్నో ఘనాన్ని వాళ్ళు చేసుకోవడం చాలా మన అదృష్టకరం ఎందుకంటే ఆయన ఆరు నిశలు ఆ రాత్రి అప్పుడు ఆ రోజులలో అండరాని తనము ఉన్నప్పుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంత దూరం ఉండి స్కూళ్ళల్లో ఉండి చదువుకోవడం జరిగింది అయినా కూడా అతను నిలదొక్కుని ఆయన యొక్క జ్ఞానాన్ని చదువును మన భారతదేశానికి అంకితం చేసినటువంటి మహనీయుడు దేవుడు అని చెప్పాల్సి ఉన్నది అతడు దేవుడు లేకపోతే మనం అంధకారంలోకి పోయేవాళ్ళము మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఉండడం వల్ల ప్రతి ఒక్కరికి ఉపయోగము మనకు ప్రతి ఒక్క కార్మిక కష్టతులకు కూడా మన యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగమే మనకు అడ్డం పడుతుంటుంది కొంతమంది వేరేలాగా బాధలు పెడుతుంటారు కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి రాజ్యాంగమే మనకు ఈరోజు మన దానివల్ల రక్షించబడుతున్నాం కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్కి ఇటువంటి జన్మదినాలు ఎన్ని చేసినా కూడా తక్కువే రాబోయే తరాలకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ కోసము పిల్లగాళ్ళకు కూడా తర తచ్చే తరాలకు కూడా మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఏంటిదనేది కూడా వాళ్ళకు తెలియవలసిన అవసరం ఉన్నది కాబట్టి మేము ఈరోజు సంతోషంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఎంత చేసినా తక్కువనే కానీ ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంకా జన్మదినం అసలు మా యొక్క కుటుంబ సభ్యునిగా మేము చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది జై హింద్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండా కాలయ్య కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్య మెరుగైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ భీరంగూడ కమాన్ ఆర్సీపురం సంగారెడ్డి డిస్ట్రిక్ట్ పిన్ కోడ్ ఫైవ్ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ Zero eight four five five two four one triple seven 7893757770 mario seven eight nine three seven five double seven seven zero.